ఒకవైపు పోల్ పర్సంటేజ్ పెంచడానికి ఈసీ అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు ఎన్నికల సమయాల్లోనే తప్ప పాలకులెవరూ తమను పట్టించుకోవడం లేదని, అందువల్లే తాము ఎన్నికలు బహిష్కరిస్తామనే వారు కూడా అక్కడక్కడ కనిపిస్తున్నారు. కానీ ప్రతి ఎన్నికల్లోనూ రెండు ఓట్లు వినియోగించుకునే ఓటర్లు ఉన్నారా? ఉన్నారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఆ ఊరి ప్రజలకు ఓ రకంగా అదృష్టం పట్టిందని చెప్పాలి. వారికి పట్టిన అదృష్టం ఏకంగా ముప్పై ఏళ్లుగా వారి వెన్నంటే ఉందంటే అతిశయోక్తి కాదు. లోకల్ ఎన్నికల నుంచి నేషనల్ ఎన్నికల వరకు ఇద్దరు ప్రజాప్రతినిధుల్ని ఎన్నుకోవడమే వారికి పట్టిన అదృష్టంగా భావిస్తారు. తెలంగాణ మహారాష్ట్ర మధ్యన పద్నాలుగు గ్రామాల ప్రజలు ఇలా ప్రతి ఎన్నికలను రెండుసార్లు ఓట్లేయడం వారి స్పెషాలిటీ. తెలంగాణ వైపు కొమరం భీం జిల్లా కెరమెరి మండలం, మహారాష్ట్ర వైపు చంద్రపూర్ జిల్లా జివాటి తాలూకా పరిధుల్లో ఈ పద్నాలుగు గ్రామాల ప్రజలు ఉంటున్నారు. రెండు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉండడం చేత తెలంగాణలో ఓట్లేస్తారు, అటు మహారాష్ట్రలోనూ వీరు ఓట్లేస్తారు. ఈ క్రమంలో నెల రోజులు గడవక ముందే వారు ఇద్దరు ఎంపీలకు ఓట్లేయడం విశేషం. ఏప్రిల్ పంతొమ్మిదిన మహారాష్ట్రలోని చంద్రపూర్ లోక్సభ నియోజకవర్గానికి ఓట్లేశారు. తాజా ఎన్నికల్లో ఆదిలాబాద్ ఎంపీ అభ్యర్థులకు ఓట్లేశారు. అసెంబ్లీ ఎన్నికల్లోనూ అంతే. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో రాజురా నియోజకవర్గంలో ఓట్లేస్తారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఆసిఫాబాద్ ఎమ్మెల్యే అభ్యర్థులకు ఓట్లేశారు. ఇక స్థానిక ఎన్నికల్లో కూడా వీరు రెండుసార్లు ఓట్లేసి తమ ప్రత్యేక పరిస్థితిని చాటుకుంటున్నారు. అయితే ఆ గ్రామాలపై రెండు రాష్ట్రాలు కూడా సుప్రీంకోర్టుకు వెళ్లాయి. ఆ పద్నాలుగు గ్రామాలు మా రాష్ట్రానికి వర్తిస్తాయంటే లేదు, మా రాష్ట్రానికే వర్తిస్తాయని వాదించుకుంటున్నారు. ఆ కేసు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. సరిహద్దుల్లో ఉండడంతో ఆయా గ్రామాలను తమ పరిధి నుంచి కోల్పోరాదని రెండు రాష్ట్రాలు పట్టుదలగా ఉన్నాయి. అందుకే సంక్షేమ పథకాల వర్తింపులోనూ పోటీపడి పనిచేస్తున్నాయి. మహారాష్ట్రలో వృద్ధాప్య పింఛన్ల కింద ఇస్తున్న పదిహేను వందల రూపాయలు, ఇటు తెలంగాణ ఇస్తున్న రెండు వేల రూపాయలను వృద్ధులంతా అందుకుంటున్నారు. మరి అటువంటి సౌలభ్యం రెండు రాష్ట్రాల నుంచి అందుతున్నప్పుడు వారు మాత్రం ఎందుకు వదులుకుంటారంటున్నారు రాజకీయ పరిశీలకులు. అంతేకాదు, ఆధార్ కార్డులు, ఓటర్ ఐడి కార్డులు, రేషన్ కార్డులు ఇలా అన్ని ప్రభుత్వ గుర్తింపు కార్డులు రెండు వేరువేరుగానే ఉండడం విశేషం. దాదాపు ఐదు వేల ఐదు వందల మంది ఓటర్లు రెండు రాష్ట్రాల ప్రజాప్రతినిధుల రాజకీయ భవితవ్యాన్ని ప్రభావితం చేస్తున్నారు. ఈ మధ్య కెరమెరి ఎంఆర్ఓ ఆయా గ్రామాల ప్రజలను మహారాష్ట్రలో ఓట్లేయరాదని కోరారట. అయినా వాళ్లు మాత్రం తాము రెండు చోట్ల ఓట్లేస్తామని బహిరంగంగానే చెప్పడం విశేషం. ఎన్నికల అధికారులే రెండు కార్డుల చొప్పున జారీ చేస్తూ ప్రజల్ని మాత్రం ఒక స్టేటుకు పరిమితం కావాలని ఎలా అడుగుతారని సామాన్య ఓటరు ప్రశ్నిస్తున్నాడు. నిజమే కదా, ప్రభుత్వాధికారుల మధ్యనే సమన్వయం లోపిస్తే ప్రజలు ఎవరి మాట మాత్రం ఎందుకు వినాలి? పంతొమ్మిది వందల అరవైలోనే మహారాష్ట్రలోని మరాఠ్వాడా నుంచి సాగుయోగ్యమైన వ్యవసాయ భూమిని వెతుక్కుంటూ చాలామంది తెలంగాణ వైపు వచ్చేశారు. ఆ తర్వాత నుంచి ఈ వివాదం నలుగుతూనే ఉంది. మరి సుప్రీంకోర్టులో ఉన్న ఈ వివాదం తెగేదెప్పుడు?